శిక్షకు పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా. శిక్షకు పాత్రుడనయ్యా, రక్షణ తెచ్చితివయ్యా. అక్షయ భాగ్యమునీయా, అక్షయ భాగ్యమునీయా, మోక్షంబు చూపితివయ్యా, మోక్షంబు చూపితివయ్యా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్ళి ఈ రాత్రి కాలమందు మరికొన్ని విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాము. సమయము దాదాపు 11 గంటలు అవుతుంది. ఈరోజు కొన్ని పనులు ఉండడం వల్ల దేవుని వాక్యం ధ్యానించడానికి ఆలస్యమయ్యింది. ఒక ఎంగేజ్మెంట్ కార్యక్రమం కూడా పక్క ఇంటి వారిది ఉండే, అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఆలస్యమైంది. నవ్య సురేందర్ గారులది ఉండే, అక్కడికి వెళ్ళి వచ్చేసరికి కూడా కొంచెం ఆలస్యమైంది. అయినప్పటికీ ఈ రాత్రి కాలమందు మరి కొద్దిసేపు అయినా వాక్యాన్ని ధ్యానిద్దామని అనేటటువంటి ఉద్దేశంతో ముందుకు కొనసాగే ప్రయత్నాన్ని మనం చేద్దాము. మార్కు సువార్త 3వ అధ్యాయము, మార్కు సువార్త 3వ అధ్యాయము 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం. పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదియ పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని ఆయన నేనెలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధంగా ఆలోచన చేసిరి. మొదటి నుంచి మనం చూసినప్పుడు సమాజ మందిరంలో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చెయ్యి గలవాడు ఒకడుండెను. అచ్చట వారు ఆయన మీద నేరం మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచు స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన నీవు లేచి మధ్యను నిలువుమని ఊచ చేయగల వానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను. అందుకు వారు ఊరకుండిరి. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపంతో వారిని కలయచూచి, నీ చేయి చాపుమని ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చేయి చాపగా అది బాగుపడెను. పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులలో కలుసుకొని ఆయన నేను ఇలాగ సంహరింతమా అని ఆయనకు విరోధంగా ఆలోచన చేసిరి. ఊచ చేయగల వానిని స్వస్థపరచుట గురించి మనకు ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఇక్కడ రెండు వర్గాలు ఉంటూ ఉన్నాయి. ఒకటేమో మంచి చేయగలిగినటువంటి ఆలోచన కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఉంటున్నారు. ఇంకొకటేమో యేసు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని మీరి ఈరోజు స్వస్థతలు చేయకూడదు అని చెప్పి ఆయనను కనిపెట్టుకుంటూ ఉన్నారంటే ఆయనను తప్పులో పట్టాలి అనేటటువంటి ఉద్దేశం కలిగి తప్పులో పట్టాలి అనేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. యేసయ్య చాలా సూటిగా మాట్లాడి ఉంటున్నారు. ఏమని అని అంటే, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా? అంటే మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. మరి మేలు చేయడము చాలా ప్రాముఖ్యం. మేలు చేయకుండగా ఏది చేసినా అది కీడు చేస్తే నష్టము, మంచిది కాదు అనే ఉద్దేశాన్ని యేసు ప్రభు వారు సూటిగా మనకు గుర్తు చేశారు. ఎందుకనంటే ఈ ఊచ చేయగల వారిని స్వస్థతను చేసినందుకు వారు అలాంటి ఆలోచన చేస్తూ వచ్చారు. అంతేకాకుండా మరి 12వ వచనం వరకు కూడా మనం చూసినప్పుడు, యేసు తన శిష్యులతో కూడా సముద్రం వద్దకు వెళ్ళగా గలిలయ నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యూదయ నుండి యెరూషలేము నుండి ఇదుమయ నుండి, యోర్దాను అవతల నుండి, తూరు సీదోను అనేడి పట్టణము ప్రాంతముల నుండి ఆయన యొద్దకు గుంపులు గుంపులుగా వచ్చిరి. జనులు గుంపు కూడగా చూచి వారు తనకు ఇరుకు కలిగింపకుండునట్లు చిన్న దోణి ఒకటి తనకు సిద్ధపరిచి ఉంచవలెనని ఆయన తన శిష్యులతో చెప్పెను. ఆయన అనేకులను స్వస్థపరచెను గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచుండిరి. అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి, నీవు దేవుని కుమారుడవని చెప్పుచు కేకలు వేసిరి. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. 6వ వచనం చూసినప్పుడు పరిసయ్యులు మరి ప్రభువును మరి ఏదో విధంగా తప్పు పట్టాలనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో వారు ఉంటున్నారు. మంచి చేసేవారు ఎప్పుడు కూడా భయపడకుండా ఉంటారు. మంచి చేయాలనేటటువంటి ఉద్దేశం కలిగినటువంటి వారు ఎవరు కూడా భయపడరు. అంతేకాకుండా యథార్థంగా ఉన్నటువంటి వారు భయపడరు. లోకంలో ఉన్నటువంటి మనుషులే అలా ఉన్నప్పుడు, అలా భయపడనప్పుడు దేవాది దేవుడైనటువంటి తండ్రి అయిన దేవుడు కుమారుని లోకానికి పంపించి సర్వాధికారాన్ని ఇచ్చి స్వస్థతను కలగడానికి తాను బలంగా ముందుకు కొనసాగుతుంటుండగా, అనేకులకు స్వస్థతలు జరిగిస్తూ ఉంటుండగా, అనేకులు ఆయన మీద పడి స్వస్థత పొందాలనేటటువంటి ఆలోచన కలిగి ఉంటూ ఉండగా, అనేక ప్రాంతాల నుంచి వారి దగ్గరికి వస్తూ ఉంటుండగా మరి పరిచయులు ఏమని ఆలోచన చేసిందంటే తప్పు పట్టేటటువంటి ప్రయత్నాన్ని మనకు చేసిన విషయాన్ని ఈ లేఖనంలో 6వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం గ్రహించినప్పుడు, దేవుని వాక్యాన్ని మనం వెంబడించినప్పుడు దేవుని చిత్తం ఏందో మనం ఆలోచన చెయ్యాలి. అలాగనే 24వ వచనాన్ని కూడా చూద్దాం. 24వ వచనాన్ని చూద్దాం. 24, ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలవనేరదు. ఒక రాజ్యము తనకు తాను వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలవదు. పరిసయ్యులు కూడా నిలవరు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. పరిసయ్యులు కూడా నిలవలేరు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తాం. అలాగనే 25, 26 వచనాన్ని మనం చూస్తే, ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలువనేరదు. సాతాను తనకు తానే విరోధంగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలవలేక కడతేరును. అవును ప్రియులారా, ఒకటి ఇంటికి ఇల్లే వేరుపడిన ఎడల ఏమీ మంచిది కాదు, ఆ ఇల్లు నిలవదు అనేటటువంటి విషయాన్ని లేఖనం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి మనకు మనమే విరోధముగా ఉండకుండగా, దేవునికి విరోధంగా ఉండకుండగా, సత్యానికి హత్తుకొని ఉండడానికి దేవుని చిత్తమై ఉంటున్నది అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. లూకా సువార్త 12వ అధ్యాయంలో 52వ వచనాన్ని మనం చూసినప్పుడు, లూకా సువార్త 12వ అధ్యాయము 52వ వచనాన్ని మనం చూస్తే 2:12, 52, 12వ అధ్యాయము 52వ వచనం అంటే 49 నుంచి మనం 53 వరకు చదువుకుందాం. నేను భూమి మీద అగ్ని వేయ వచ్చి తిని, అది ఇది వరకు రగులుకొని మండవలెనని ఎంతో కోరుచున్నాను. అయితే నేను పొందవలసిన బాప్తిసం ఉన్నది, అది నెరవేరు వరకు నేనెంతో ఇబ్బంది పడుచున్నాను. నేను భూమి మీద సమాధానము కలగజేయ వచ్చి తిని మీరు తలంచుచున్నారా? కాదు, భేదమునే కలగజేయ వచ్చి తినని మీతో చెప్పుచున్నాను. 52వ వచనం, ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధంగా ముగ్గురు, ముగ్గురికి విరోధంగా ఇద్దరు ఉందురు. అంటే ఒకటే ఇంటిలో ఐదుగురు ఉన్నప్పుడు ముగ్గురు మీద ఇద్దరు, ఇద్దరు మీద ముగ్గురు ఏర్పడము, గొడవలు పడడము, సమస్యలు సృష్టించుకోవడము అది దేవుని చిత్తము కాదు అని చెప్పి 53 చూసినప్పుడు తండ్రి కుమారునికి, కుమారుడు తండ్రికి, తల్లి కుమార్తెకును, కుమార్తె తల్లికి, అత్త కోడలికిని, కోడలు అత్తకును విరోధులుగా ఉందురని చెప్పాను. అంటే సమాధానంగా ఉండకుండగా విరోధంగా ఉండడానికే ఎక్కువగా మానవులము మనం ప్రయత్నం చేస్తూ ఉంటున్నాం. అందుకనే ప్రభు ముఖము కీడు చేయి వారికి విరోధముగా ఉన్నది. ఎవరమైతే మనం విరోధముగా ఉంటూ ఉన్నామో ప్రభు ముఖము కీడు చేయి వారికి విరోధముగా ఉన్నదనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగ చేసుకుంటున్నాం. 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము 64 నుంచి చూద్దాం. నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమని ఆయనను అడిగి ఆయనకు విరోధంగా ఇంకను అనేక దూషణ వచనములాడిరి. అనేకులు ఏం చేసిండ్రు? క్రీస్తును నిందింపబడాను, క్రీస్తుకు విధేయత చూపకపోవడం, క్రీస్తును దూషింపబడాను. క్రీస్తును దూషించుట గురించి మనము ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, దేవుని కుమారుణ్ణి కూడా చాలామంది దూషించినటువంటి విషయాలు లేఖనాల్లో ఉంటూ ఉన్నాయి. కాబట్టి మనము నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, దేవునికి మనము విరోధులుగా మనం ఉండకుండగా, సత్యమునకు విరోధులుగా మనం ఉండకుండగా, మంచి మనసాక్షి కలిగి దేవుని చిత్తాన్ని మనం జరిగించేటటువంటి వారిగా మనం ఉందాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాలమందు కొద్దిసేపు వాక్య ధ్యానాన్ని చేయడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించండి. ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.